ఈ వీడియోలో దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు గారి టాప్ 24 బ్లాక్ బస్టర్ మూవీస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1, అడవిరాముడు. ఈ మూవీ 1977లో రిలీజ్ అయ్యి ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. 2, పదహారేళ్ల వయసు. ఈ మూవీ 1978లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బస్టర్. 3, డ్రైవర్ రాముడు. ఈ మూవీ 1979లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్. 4, వేటగాడు. ఈ మూవీ 1979లో రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్. 5, గజదొంగ. ఈ మూవీ 1980లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 6, కొండవీటి సింహం. ఈ మూవీ 1981లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 7, త్రిశూలం. ఈ మూవీ 1982లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 8, దేవత. ఈ మూవీ 1982లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 9, జస్టిస్ చౌదరి. ఈ మూవీ 1982లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 10, బొబ్బిలి బ్రహ్మన్న. ఈ మూవీ 1984లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 11, అగ్నిపర్వతం. ఈ మూవీ 1985లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 12, కొండవీటి దొంగ. ఈ మూవీ 1990 రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 13, అల్లుడు గారు. ఈ మూవీ 1990లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 14, జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ మూవీ 1990లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 15, సుందరకాండ. ఈ మూవీ 1992లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 16, రౌడీ అల్లుడు. ఈ మూవీ 1992లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 17, అల్లరి మొగుడు. ఈ మూవీ 1992లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 18, ఘరానా మొగుడు. ఈ మూవీ 1992లో రిలీజ్ అయ్యి ఈ మూవీ ఇండస్ట్రీ హిట్. 19, మేజర్ చంద్రకాంత్. ఈ మూవీ 1993 రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 20, అల్లరి ప్రియుడు. ఈ మూవీ 1994లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 21, ఘరానా బుల్లోడు. ఈ మూవీ 1995లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 22, బొంబాయి ప్రియుడు. ఈ మూవీ 1996లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 23, అన్నమయ్య. ఈ మూవీ 1997లో రిలీజ్ అయ్యి ఈ మూవీ బ్లాక్ బాస్టర్. 24, శ్రీరామదాసు. ఈ మూవీ 2006లో రిలీజ్ అయ్యి ఈ movie block buster. Thank you for watching. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.